ఓం శ్రీ సనారీ విశ్వేశ్వరాయ నమః. శ్రీ సనారీ విశ్వేశ్వర సంవాదం. ఆసన నియమమును గురించి తెలియజేస్తాను దేవి. ఆసనంబులు సౌశీతిలడవి పాలుగాను చేసియు సుఖమెందగా నెరిగి ప్రాప్తమై ఉన్నదొక్కటి భద్రపరచి సాధనము చేయు తత్వ ప్రాసాదమునకు. ఎనుబది నాలుగు లక్షల ఆసనములు ఉన్నవి. కానీ వాటిని అన్నింటినీ చేయవలసిన అవసరము లేదు. అందులో కొన్ని ఆసనములను సాధన చేసి శరీరమునకు ఆరోగ్యమును సౌఖ్యమును కలగజేసుకొని సద్గురువుచే ఉపదేశించబడిన తత్వప్రసాదము సిద్ధించుకొనుటకు మిగిలిన ఆసనములను విడిచిపెట్టి ఒక ఆసనమును భద్రపరుచుకొని ఆ ఆసనము ద్వారా తపోనియమ వృత్తిని కొనసాగించవలెను దేవి. దీనినే ఆసన నియమము అని అందురు.